ఈ రేవంత్ రెడ్డి ఈ పని చేసింది ఏంది? మరి ఏంది? 4 రోజులు ఉపాసం మొన్న వచ్చి బంగ్లాగాడ కింద పడ్డా, కాళ్ళు నడవనీయకపోతుంది, ఇప్పుడు నిలబడలేకపోతున్నా. చీరల పోద్దని వాడు కూర్చుంటే మళ్ళీ ఏడు వచ్చి నిలబడ్డా. మరి ఇది ఏంది పాలం? KCR ఉన్న రోజులు ఏ పిరి లేకుండా ఇది చేసుకున్న పొలాలు. ఇప్పుడు గోస చూడు, మా గోస ఆధార్ కార్డులు జిరాసులు అన్నీ చేసుకొని తేవాలి.
ఎన్ని రోజులు అవుతుంది పెద్ద తిరగబట్టి?
ఇప్పుడు 4 రోజులు నేను 5 4 నేను 4 5 అబద్ధం అన్న 4 3 రోజులు బంగ్లాకాడ ఇయ్యాల ఉపాసమే. ఇప్పుడు కళ్ళు తిరుగుతున్నాయి, ఎంతసేపు నిలబడాలా? 4 గంటలకు వచ్చిన ఎక్కడిది 4 గంటలు ఎవరు చేసి పెడతారు? ముసలమ్మ లేవదా, నేను లేవనా? చేసేటోళ్ళు ఎవరు?
ఎన్ని ఎకరాలు వేసుకున్నావు?
8 ఎకరాలు.
ఎన్ని రోజులు అవుతుంది వేసుకోబట్టి?
ఇప్పుడు నెల
సల్లలే ఇప్పటివరకు అసలే.
ఈ మా మధ్యలో దుక్కి మధ్య గింత ఉంటే ఫలితంగా ఒక కట్టు ఉంటే అట్ట తల్లి కూలోళ్ళతోనే తెలిసిన నా చేత కాదు.
మీరు ఈ విధంగా ఇబ్బంది పడతా ఉన్నారు. రేవంత్ రెడ్డి అందరూ మంచిగానే ఉన్నారు రైతులు అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు కదా.
యాడున్నాడు మంచిగా బురదలో రాయి పెట్టి అవతలు దాటిపోయిండు, బురదలో రాయి పెట్టి అవతలు దాటిండు, ఈ గోస చేస్తాడు. ఏమైనా ఉందా మాకు?
అంటే పోయిన గవర్నమెంట్లో ఏమైనా ఇబ్బంది పడ్డారా రైతులు ఈ విధంగా?
ఏమి ఇబ్బంది పడలే. లేనోళ్ళకి పింఛన్లు ఇచ్చిండు, లేనోళ్ళకి rythu bandhu ఇచ్చిండు, లేనోడికి కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, అది పోతే రైతు బీమాని ఇచ్చిండు, ఇక 24 గంటలు కరెంట్లు ఇచ్చిండు. ఇప్పుడు అవకతోకాల నేను ముసలోని ఏ కూలోని పెడతా, ఆడపోగానే కరెంటు పెట్టేస్తా, ఇటు రాగానే అది పోతూనే ఉంటుంది. మొన్న ఏ రోజు మొత్తం కొట్టుకోపోతే మొత్తం ఇంట్లో 5 క్వింటాల బియ్యం, కింటా జొన్నలు, బీబీ షుగర్ ముసలమ్మకి, కారం, ఉప్పు, ఫిర్జు, టీవీ అన్ని మొత్తం నాశనమే.
rythu bandhu చక్కగా ఇస్తుండా? rythu bandhu వస్తుందా?
ఎక్కడిది rythu bandhu చక్కగా ఎక్కడిస్తాడు? ఎక్కడ ఇస్తాడు? ఇప్పుడు ఇచ్చిండు ఎకరం 2 ఎకరాల వాళ్ళకి ఇప్పుడు ఇచ్చిండు.
అందరికి రాలే.
బోనస్ అని మార్పించిండు, ఆ బోనస్ ఇయ్యలే.
ఓకే.
మరి ఏం చేయాలా?
రుణమాఫీ అన్న అయిందా?
రుణమాఫీ నేను 1,00,000 రూపాయలు అయినాయి కానీ నేను లోన్ గవర్నమెంట్ పైసలు ఎప్పుడు తీసుకోలే. నా కష్టం చేసి సంపాదించుకొని బతుకుతున్నా. ఇప్పుడు ఆ ఇల్లు కొట్టపోయిందని మొత్తం ఇల్లు కట్టిస్తాను అన్నాడు. మా తండకు వచ్చిండు. ఆ నా నూగల్లారి రెడ్డి ఉంటే మా ఇల్లు బయటకు పోవు, కానీ ఆయన చచ్చిపోయిండు పాపం. చచ్చిపోతే ఆయన వచ్చిండు డైరెక్ట్ వచ్చి ఆయన మా తలంలో మాట్లాడి ఈ ఇల్లు లేపాలన్నాడు.
మోరీలు వేసేసాను అన్నాడు, రోడ్డు కాడ తెగిపోయిన కాడ మోరీలు మళ్ళీ డాంబర్ పోసిండు, మళ్ళీ ఎత్తి చేసిండు. మళ్ళీ కనుక ఏరు వస్తే రెయ్యి పగులు గుడగడ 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 గుడ.
ఇప్పుడు revanth reddy sir ఏమంటున్నారు, అందరు బాగానే ఉన్నారు అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు.
ఎక్కడ బాగుండ్రు?
అందరు బాగానే ఉన్నారు అంటే జనాలు మళ్ళీ నన్ను గెలిపిస్తారు, గెలిపించేటట్టు ఉన్నారు అన్నట్టుగా మాట్లాడు. జనాలు మళ్ళీ రేవంత్ రెడ్డిని గెలిపించేటట్టు ఉన్నారా ఇప్పుడు ఈ పరిస్థితులు చూస్తే? ఇన్ని
మరి మరి నా కడుపులో ఉందో నీ కడుపులో ఉందో దాన్ని చెప్పలేను కదా నేను.
ఉమ్, ఉమ్,
నేను చెప్పలేను కదా, ఉన్న విషయం ఇది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు కట్టిస్తానని కట్టియలేదు, బయట అసలు కనీసానికి ఏమైనా పట్టించుకోవట్లేదు.
ఉమ్, ఉమ్,
అప్పుడప్పుడు మీ వాళ్ళకి వస్తారు, మాట్లాడతారు, కట్టిస్తా అది కట్టిస్తా అని అంటాడు.
ఉమ్, ఉమ్,
అట్లే అడిగిపోతూనే ఉన్నారు.
ఉమ్,
మా గతులు ఇంతే. ఇక మేము కూలోడు కనుక లేబర్ జనం అటు పోయి కూలి చేస్తారా, సంచి కనుక పట్టుకొని పోతారా, అట్లా గుడ్డలు పెట్టలు దాంట్లో సంచులు వేసుకొని ఇప్పుడు ఆల్రెడీ 2 సంచులు వేసుకొని ఉన్నా. ముసలమైన నాయి నాయి ముసలమైన నాయి.
ఉమ్, ఉమ్,
అదివరకు ఒకసారి కొట్టుకొని పోయిన మా కోడలు నడి కొడుకు గుంజపోయి డాబా మీద వేసినాం.
ఉమ్.
వేస్తే పొద్దున 6 కాడి నుంచి 12 దాకా పిచ్చ కొట్టుడు కొడుతుంది వాన, నరాలన్నీ బిక్కుపోయినాయి. మా ముసలమ్మని ఉయ్యాల తొట్టిలో కట్టుకొని అవతలకి వెళ్ళి తీసుకుపోయినారు.